మంత్రవిద్య. ఒక ఊళ్ళో మాధన్న అనే ఒక బద్ధకస్తుడుండేవాడు. అతనికి ఏ పని చేయాలన్నా ఒళ్ళు వంగేది కాదు. ఒళ్ళు వంచి పనిచేయటం కన్నా అసహ్యం మరొకటి లేదని, మంత్రవిద్యలు నేర్చినట్టయితే వాటితో హాయిగా జీవయాత్ర సాగించవచ్చునని మాదన్నకు అనిపించింది. ఊరికి దూరంగా కొండల మధ్య ఒక మఠంలో ఒక సిద్ధుడుండేవాడు. ఆయనకు అనేక మంత్రవిద్యలు తెలుసు. మాదన్న ఆ సిద్ధుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను మఠం చేరేసరికి సిద్ధుడు దర్భాసనం పైన పద్మాసనం వేసుకుని కూర్చొని ఉన్నాడు. ఆయన శిష్యులు ఏవేవో పనులలో నిమగ్నులై ఉన్నారు. మాదన్న సిద్ధుడికి ప్రణామం చేసి చేతులు జోడించి, స్వామీ, నన్ను కూడా తమ శిష్యవర్గంలో చేర్చుకుని మంత్రవిద్య ప్రసాదించండి. తమ పేరు చెప్పుకొని హాయిగా బతుకుతాను అని వేడుకున్నాడు. సిద్ధుడు తల అడ్డంగా తిప్పి, మంత్రవిద్యలు నేర్వగల శక్తి నీలో లేదు నాయనా అన్నాడు. ఈ మాటకు మాదన్నకు ఆశాభంగమైంది. అయితే సిద్ధుడు అతన్ని వెళ్ళిపొమ్మనలేదు కనుక కాస్త ధైర్యం తెచ్చుకుని, అయినా ప్రయత్నించి చూడాలని ఉన్నది, నన్నిక్కడే ఉండనివ్వండి అని ప్రాధేయపడ్డాడు. నాకేమీ అభ్యంతరం లేదు, నా మిగిలిన శిష్యులతో పాటు నువ్వు కూడా మఠంలో ఉండవచ్చు అన్నాడు సిద్ధుడు. ఆయనకు తనపైన ఆ పాటి అనుగ్రహమైనా కలిగినందుకు మాదన్న సంతోషించాడు. మర్నాడు తూర్పు తెల్లవారే వేళ సిద్ధుడు మాదన్నను తన వద్దకు పిలిపించి ఒక గొడ్డలి ఇచ్చి అడవికి పోయి వంటకట్టెలు కొట్టుకుని రమ్మన్నాడు. కట్టెలు కొడితే మంత్రవిద్య సిద్ధించదు. అలాంటి మొరటి పనులు మాదన్నకు ఇంటావంటా కూడా లేవు. అయినా అతను వెళ్ళి వంటకట్టెలు కొట్టి తెచ్చాడు. అయితే ఈ శ్రమ ఒకరోజుతో కాలేదు. సిద్ధుడు వరుసగా నెల రోజుల పాటు మాదన్నను కట్టెలు కొట్టే పనిమీద పంపాడు. మాదన్న తన జీవితంలో అంత శ్రమ ఏనాడూ పడలేదు. కట్టెలు కొట్టి అతని చేతులు అడవికి మఠానికి మధ్య నడిచి అతని కాళ్లు బొబ్బలెక్కాయి. ఒకనాటి సాయంకాలం కాస్త చీకటిపడి మాదన్న కట్టెల మోపుతో మఠం చేరేసరికి లోపల సిద్ధుడి వెంట మరి ఇద్దరు కొత్త వాళ్ళెవరో ఉన్నారు. ముగ్గురూ కలిసి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళున్న గదిలో చాలా చీకటిగానే ఉన్నది. అయినా సిద్ధుడు మామూలు ప్రకారం తన శిష్యులను పిలిచి దీపం తీసుకురమ్మనక తానే స్వయంగా లేచి గోడమీద బొగ్గుతో ఒక వలయం గీశాడు. వెంటనే ఆ వలయం చంద్రుడిలాగా ప్రకాశించనారంభించి చల్లని వెన్నెలను గది అంతటా ప్రసరింపచేసింది. తర్వాత కొత్తవారిలో ఒకడు, కొంచెంసేపు వినోదం ఏర్పాటు చేద్దాం అంటూ ఒక సమిధ పుల్లను గోడమీద వలయం కేసి విసిరాడు. అది చిన్న ప్రమాణం గల అప్సరసగా మారి వలయం నుంచి గదిలోకి నడిచి వచ్చి మామూలు ఆడదాని ప్రమాణానికి పెరిగి కొంతసేపు నృత్యం చేస్తూ వాడింది. చిట్ట చివరకు ఆ అప్సరస తిరిగి సమిధగా మారి కింద పడిపోయింది.
కొత్తగా వచ్చిన వారిలో రెండోవాడు తన చేతిలో ఉండే బుల్లి రాగి చెంబును సిద్ధుడి శిష్యులకిస్తూ, ఇందులో ఉన్న పాయసం మీరంతా కడుపు నిండా తాగండి అన్నాడు. అందులో పాయసమే ఉంటే అది ఒక్క గుటకకే చాలేటట్టు మాదన్నకు తోచలేదు. కాని అందులోని పాయసంతోనే అందరి కడుపులు నిండిపోయాయి. తర్వాత సిద్ధుడు కొత్తవాళ్లతో, మనం కాసేపు చంద్రమండలం మీద విహరించి వద్దాం అన్నాడు. మాదన్న చూస్తూ ఉండగానే ముగ్గురూ గోడమీది చంద్రుడి మీదకి వెళ్ళి దానిమీద కూర్చున్నారు. కొంతసేపు వారు ఏదో మాట్లాడుతూ తలలు ఆడించటము, చేతులు కదిల్చటము స్పష్టంగా శిష్యులందరికీ కనిపించింది. అంతలోనే గోడమీది చంద్రుడు అకస్మాత్తుగా ఆరిపోయాడు. గది అంతా చీకటి అయిపోయింది. శిష్యులు దీపం వెలిగించి తెచ్చేసరికి గదిలో సిద్ధుడు మాత్రమే కూర్చొని ఉన్నాడు. ఆయన తన శిష్యులతో జరిగిన దాన్ని గురించి ఏమీ అనక, మీరంతా త్వరగా వెళ్ళి నిద్రపోండి, రేపు పెందలాడే లేవవలసి ఉంటుంది అని చెప్పాడు. తర్వాత మరి 2 మాసాలు గడిచాయి. మాదన్న కట్టెలు కొట్టి తెస్తూనే ఉన్నాడు. సిద్ధుడు అతనికి మంత్రోపదేశం చేసే లక్షణాలేమీ కనపడలేదు. మాదన్న సిద్ధుడితో ఒకనాడు, స్వామీ, నేను 3 మాసాలుగా తమకు శుశ్రూష చేశాను. ఈ 3 మాసాలు నేను కట్టెలు కొట్టటం తప్ప మరేదీ చేయలేదు. ఇలాంటి కఠినమైన పని నా జీవితంలో ఎన్నడూ చేసి ఉండలేదు. నాకు ఇలాంటి శరీర శ్రమ అలవాటు లేదు కూడా. ఇక నాకు ఇంటి మీద ధ్యాస మళ్ళింది అన్నాడు. తప్పకుండా వెళ్ళు. నీకు శక్తి చాలదని మొదటే చెప్పాను. కావలిస్తే రేపు ఉదయమే వెళ్ళవచ్చు. నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు సిద్ధుడు. స్వామీ, ఎంతకాలం శరీరం హూనం చేసుకుని తమ పరిచర్య చేసినందుకు ఒక్క చిన్న మంత్రమైనా ఉపదేశించరా అన్నాడు మాదన్న. దానికేం అభ్యంతరం, నీకే మంత్రం నేర్చుకోవాలని ఉన్నదో చెప్పు అని సిద్ధుడు అడిగాడు. తమరు పచార్లు చేసేటప్పుడు గోడలకుండా కూడా నడవటం గమనించాను. ఆ శక్తి నాకిప్పించారంటే నేను తృప్తి పడతాను అన్నాడు మాదన్న. సిద్ధుడు నవ్వాడు. ఆయన మాదన్నకు ఒక చిన్న మంత్రం చెప్పి అదే మంత్రం తాను పఠించుతూ గోడకుండా అవతలి గదిలోకి వెళ్ళి మరీ తిరిగొచ్చాడు. మాదన్న సిద్ధుడు నేర్పిన మంత్రాన్ని పఠిస్తూ తాను కూడా అవతలి గదిలోకి వెళ్ళపోయాడు. కాని గోడ అడ్డు తగిలి అతన్ని తనకుండా పోనివ్వలేదు. అలా మెల్లిగా నడవకు, తలవంచి వేగంగా పరిగెడితే గోడకుండా దూసుకుపోగలుగుతావు అన్నాడు సిద్ధుడు. సిద్ధుడు చెప్పినట్టే చేసి మాదన్న గోడకుండా అవతలి గదిలోకి వెళ్ళగలిగాడు. అతను చుట్టూ తిరిగి సిద్ధుడున్న గదిలోకి వచ్చి ఆయనకు కృతజ్ఞత తెలుపుకున్నాడు. విద్య వచ్చింది కదా అని అడ్డమైన వాళ్ల దగ్గర చీటికి మాటికి ప్రదర్శించకు, జాగ్రత్త అని హెచ్చరించి సిద్ధుడు మాదన్నను పంపేశాడు. మాదన్న ఇంటికి తిరిగి వెళుతూనే తాను అద్భుత శక్తులెన్నో సాధించుకు వచ్చినట్టు ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పేశాడు.
కాని తాను సాధించిన శక్తులు ఫలానా అని అతను ఎవరికీ స్పష్టంగా చెప్పలేదు. అందుచేత అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు. చివరకు మాదన్న ఊళ్ళో వాళ్ల మెప్పు కోసం బహిరంగ ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఊళ్ళో వాళ్ళంతా ఒకచోట మూగారు. మాదన్న మంత్రం చదువుతూ పొటేలులాగా తల వంచి ఎదురుగా ఉన్న గోడకేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి గోడకు తల ఆడ్చుకుని స్పృహ తప్పి పడిపోయాడు. నెత్తిమీద నిమ్మకాయంత బొబ్బ కట్టింది. ఊళ్ళో వాళ్లంతా మాదన్న మంత్రశక్తి గురించి చెప్పుకొని చెప్పుకొని చాలా ఏళ్లపాటు నవ్వుకున్నారు. అందుకే మనం ఎవరన్నా అలివిగాని పని తలపెట్టి అబాసు పాలవబోతుంటే ఎందుకురా గోడకేసి తల కొట్టుకుంటావు అంటాం.